నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో అంగన్వాడీల సమ్మె కొనసాగుతోంది. ఈ సమ్మెకి సీఐటీయూ, సీపీఎం నేతలు మద్దతు ఇచ్చారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్టీసీ డిపో నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం వద్ద ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వక్తలు మాట్లాడారు. గత నెల రోజులుగా అంగన్వాడీలు తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతుంటే కనీసం స్పందించకపోవడం దుర్మార్గపు చర్య అన్నారు. ఎవరైతే సమస్యల్ని పరిష్కరిస్తారా వారినే ఎన్నుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీపీఎం పార్టీ మండల కార్యదర్శి డేవిడ్ రాజు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ సందాని, రైతు సంఘం నేతలు లక్ష్మీపతి, ప్రసాద్, సీఐటియు మండల అధ్యక్షులు నాగయ్య, సీపీఎం పార్టీ నేతలు నాగేంద్ర, ఐద్వా మహిళా సంఘం నాయకురాలు గుల్జార్ బేగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 23 సీట్లతో ఇంట్లో కూర్చొని ఉన్నాడు. బహుశా ఇదే పద్ధతిని మీరు అవలంబిస్తే, ఇదే పద్ధతిని కార్మికులను అణిచివేసే ధోరణి మీరు అవలంబిస్తే బహుశా 23 కాదు 2, 3తో సర్దుకొని మీరు తాడేపల్లి ప్యాలెస్ లో నివాసం ఉండాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫు నుంచి ఆయనకి నేరుగా చెప్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మీకు చేతనైతే కార్మికులు చేసేటువంటి డిమాండ్స్ ని కూర్చొని పెట్టి చర్చల్లో ఎంతో కొంత పరిష్కారం చేసినటువంటి రోజులు చూసాము. గత 30-40 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా కూడా ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం, ఇటువంటి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లాంటి ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో ఏ ప్రజానీకము, ఏ కార్మికులు ఎవరు కూడా ఏ ఉపాధ్యాయ వర్గాలు కూడా చూడలేదు. నిన్నగాక మొన్న ఉపాధ్యాయులు ఢిల్లీలో వాళ్ళ సమస్యల మీద ఆందోళన చేస్తే అరెస్ట్ చేసి జైల్లో పెడతావా? అదేవిధంగా మున్సిపల్ కార్మికులు ఆందోళన చేస్తే అరెస్ట్. ఏ కార్మికులు, ఏ ఉపాధ్యాయులు, ఏ ప్రజా సంఘాలు చేసినా కూడా అరెస్టు చేసి జైల్లో పెట్టడమా? ఇదే నీ రాజనీతి, ఇదే రాష్ట్రం ముఖ్యమంత్రి చేసినటువంటి, ప్రజలు చేసినటువంటి పాపమా అని చెప్పి సందర్భం ప్రశ్నిస్తుంది. నిన్న డివైఎఫ్ఐ ఉద్యోగాలు భర్తీ చేయాలని, డిఎస్సి నోటిఫికేషన్ చేయాలని చెప్పి ఢిల్లీలో ఆందోళన చేస్తే అరెస్టు చేసి వ్యాన్లో కుక్కుని పోలీసుల చేత జైల్లో పెట్టి నిర్బంధిస్తావా? ఇదే పాలన అంటే? ఈ పాలన కోసం నువ్వు పాదయాత్ర చేసి అంగన్వాడీ ఆయాల మీద అక్కా చెల్లెలు అని చెప్పి ముద్దులు పెడుతూ మురిపాలు చూపిస్తూ నేను అధికారంలో వస్తే మీ అందరు ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా పరిపాలిస్తాను, ఒక్కసారి అవకాశం ఇవ్వని చెప్పేసి చాలా జాగ్రత్తగా బుద్ధి చెప్పావు అందరికి కూడా అని చెప్పి సందర్భంగా తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ఇదే విధంగా నీ విధానాన్ని కొనసాగిస్తే సిపిఎం పార్టీ మార్క్సిస్ట్ తరఫున నిత్యం ఆందోళన కార్యక్రమం ఆందోళన చేస్తాము అని చెప్పి తెలుపుకుంటూ అంగన్వాడీ కార్యకర్తలకు హామీ ఇస్తున్నాం కమ్యూనిస్ట్ పార్టీ తరఫున. ఎర్ర జెండా ఉన్న రోజులు ఈ ఎస్మా చట్టాలు కాదు, ఏ చట్టాలు కూడా మీ జోలికి రావు అని చెప్పి చెప్పుకుంటూ మీకు అండగా నీడగా ఎర్ర జెండా ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను. కాబట్టి
అన్యాయంగా చట్టాన్ని అమలు చేసి జైల్లో పెట్టారు, ఇది అన్యాయం అని చెప్పి రాష్ట్రమంతా తిరిగి ఆ అన్యాయాన్ని ప్రజలకు చెప్పి అధికారంలోకి వచ్చాడు. ఈ కష్టం అనుభవించిన అతనే మహిళల కష్టాన్ని గుర్తించకుండా వాళ్ళు అడిగినటువంటి కనీస వేతనం ఇవ్వకపోగా వాళ్ళ మీద ఎస్మా చట్టం ప్రయోగించడం అనేది ఆయన ఆలోచించుకోవాలా. నాకు అన్యాయం జరిగిందని హోరెత్తుకొని రాష్ట్రమంతా తిరిగినటువంటి ముఖ్యమంత్రి మహిళలకు అన్యాయం చేసే చట్టాన్ని మహిళల మీద ప్రయోగించడం, వాళ్ళు అడిగినటువంటి కనీస వేతనం ఈరోజు కూలికి పోతే 500 రూపాయలు వస్తూ ఉంది, లేదా గమ్మున ఇంకేదన్నా పనిచేసినా నాటుకుపోయినా కూడా 300 రూపాయలు వస్తున్న రోజుల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు బాధ్యతగా పనిచేసేటువంటి మహిళలకు సుదీర్ఘకాలం 40 ఏళ్ళు 50 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు 26,000 రూపాయలు జీతం నెలకి, అంటే రోజుకి ఒక మన క్యాలిక్యులేషన్లో 600 కూడా పడదు. ఆ జీతాన్ని అడిగితే దాన్ని ఇవ్వకపోగా వాళ్ళ మీద ఎస్మా చట్టం పెట్టడం అనేది ఆయన విచక్షణకే వదిలేస్తున్నాం. 1 లక్ష మంది మహిళలు మొత్తం రాష్ట్రమంతా రాత్రింబగళ్ళు ధర్నా చేస్తుంటే నేరుగా నా అక్క చెల్లెళ్ళు అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో మాట్లాడకపోవడం చాలా సిగ్గైన విషయం. ఇప్పటికైనా ఈ ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకొని మహిళలను పిలిచి నేరుగా ముఖ్యమంత్రి చర్చలు జరిపి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కనీస వేతనాలను ఇవ్వాలని చెప్పని, ఆ ఇచ్చేంత వరకు సిపిఎం పార్టీ, రైతు సంఘాలు, మిగతా ప్రజా సంఘాలన్నీ కూడా అంగన్వాడీ కార్యకర్తలకి మహిళలకి అండగా నిలబడతారని చెప్పని చెప్పుకుంటూ ఒక్కసారి మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా రేపు ఉదయం ఎన్నికలకు పోయేటప్పుడు ఇది ప్రశ్నిస్తారు అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పని, వాళ్ళ వాళ్ళ నాయకులకి సరైనటువంటి సలహా ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ అంగన్వాడీ న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఈ రోజుకి నెల రోజులైంది సమ్మె చేస్తాం. వాళ్ళు ముందుగానే నోటీస్ ఇచ్చారు, మేము విధులకు రాము, ఇట్లా మా సమస్యలను పరిష్కరించండి అని. జగనన్న నేను చూశాను, నేను కన్నాను, మీ సమస్యలన్నీ ఒక అన్నగా ఒక తమ్ముడుగా అన్ని మీ సమస్యలు తీరుస్తానని ఒక ఛాన్స్ నాకు ఇవ్వమని జగనన్న ఎన్నోసార్లు చెప్పి అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత కార్మికుల మీద ఉక్కుపాదం వస్తున్నాడు. అతను చేసే పనులకి చెప్పే మాటలకి పొంతన లేదు. కార్మికుల మీద వాళ్ళు అసలు అంగన్వాడీ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగాలు కాదు, ఉద్యోగ వ్యవస్థలు కాదు. అయినా మీద వాళ్ళ మీద ఎస్మా చట్టం ఉపయోగించడం చాలా ఘోరమైన నేరమైన పద్ధతి. అసలు అతనికి చట్టం తెలుసో లేదో తెలియదు. ముఖ్యమంత్రి గారు చట్టం తెలుసుంటే వర్కర్స్ మీద ఎస్మా చట్టం ఉపయోగించరు. అంటే అప్పుడు మీరు ప్రభుత్వ ఉద్యోగాలనే వాళ్ళని అనుకుంటున్నారా అని మేము ఐద్వాగా ప్రశ్నిస్తున్నాము. మేము అంగన్వాడీ వాళ్ళకి ఎల్లవేళ ఐద్వా తరఫున, శ్రామిక మహిళల తరఫున మద్దతు తెలుపుతూ ఉంటాము.